Hi guys, ఎలా ఉన్నారు? నిఖిల్ వచ్చేసి న్యూ ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయిపోయింది. ఆల్బమ్ అయితే సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పటికే కొన్ని మిలియన్ వ్యూవర్షిప్ వచ్చేసినాయి. తేనెలా వెన్నెల అన్నట్టు ఒక ఆల్బమ్ అనమాట. అది రొమాంటిక్ సాంగ్, ఎందుకంటే చూస్తుంటే అర్థమైపోతుంది అది రొమాంటిక్ సాంగ్ అని. ప్లస్ ఇంతకుముందు తను చేసిన ఆల్బమ్స్ ఆల్రెడీ మనం చూసాం. అవి వచ్చేసి మొత్తం మాస్కి సంబంధించిన సాంగ్స్ లాగా అనిపించినాయి. బట్ ఇదైతే క్లాస్ ప్లస్ రొమాంటిక్ సాంగ్ అనమాట. చాలా బాగుంది సాంగ్. ప్లస్ దీనిలో వీళ్ళిద్దరిని చూస్తుంటే, అంటే నిఖిల్ ప్లస్ హీరోయిన్, ఈ వీళ్ళిద్దరిని చూస్తుంటే నిఖిల్ కావ్యాలు గుర్తుకొచ్చారని చెప్పి చాలామంది నాకైతే కామెంట్లు పెట్టారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నిఖిల్ కావ్యాలు ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి లేరు కదా, సో వీళ్ళిద్దరు కలిసి చేస్తే ఇంకా ఆల్బమ్స్ అయినా సిరీస్ అయినా సీరియల్స్ ఏమైనా చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి మెసేజ్లు పెడుతున్నారు. ఎందుకంటే నిఖిల్ కావ్యాల తర్వాత వీళ్ళ పేరు బాగుందని కొంతమంది అయితే నిఖిల్ కావ్యాలు అంటే వాళ్ళ పేరుని డామినేట్ చేసేట్టు కూడా ఈ పేరు ఉందని చెప్పి అంటున్నారు. మీకే ఎట్లా అనిపించింది? అంటే నిఖిల్ కావ్యాల పేరు బాగుందా లేకపోతే ఈ పేరు ఈ పేరు బాగుందా, ఏ పేరు బాగుందా నాకు కామెంట్ చేయండి. ప్లస్ నిఖిల్కి సంబంధించి ఇంకొక లేటెస్ట్ న్యూస్ ఉంది, అది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ప్లస్ కావ్యకి సంబంధించిన న్యూస్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను, మిస్ అవ్వకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి. Thank you, see you next video, bye.